Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఫిబ్రవరి నెల జీతాలు మరియు పెన్షన్లకు సంబంధించి బ్యాచ్ నెంబర్లు పడిన ట్రెజరీల వివరాలు. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏపీ పెన్షనర్లకు సంబంధించి బ్యాచ్ నెంబర్లు పడ్డ ట్రెజరీల వివరాలను చూసినట్లయితే, పెన్షన్లకు సంబంధించి బ్యాచ్ నెంబర్లు అలాట్మెంట్ జరిగిన ట్రెజరీలు ఇలా ఉన్నాయి. అందులో ముఖ్యంగా ఒంగోలు, నెల్లూరు, చిత్తూరు, తిరుపతి, హిందూపురం, అనంతపురం, కడప మొదలైన ట్రెజరీల పరిధిలోని పెన్షన్ బిల్లులకు బ్యాచ్ నెంబర్లు అయితే అలాట్మెంట్ అయ్యాయి. ఇంకా మిగిలిన రాయలసీమలోని కొన్ని ట్రెజరీలకి ఈ కుబేరులో ఉన్నాయి. అవి కూడా మరికొద్దిసేపట్లో అయితే బ్యాచ్ నెంబర్లు అలాట్మెంట్ అవుతాయి. మరికొన్ని ట్రెజరీలకైతే పెన్షన్లు జమ కూడా అయ్యాయి. ఇక ఉద్యోగుల విషయానికి వచ్చినట్లయితే, ఉద్యోగులకు సంబంధించి దాదాపు అన్ని డిపార్ట్మెంట్ల వారికి బ్యాచ్ నెంబర్లు అలాట్మెంట్ అయ్యాయి. ఒక్క విద్యాశాఖకు సంబంధించిన ఉపాధ్యాయుల జీతాల బిల్లులు అన్నింటికీ ఇప్పటి వరకు అయితే పూర్తి స్థాయిలో జీరో కాడి నుంచి పూర్తి స్థాయిలో బ్యాచ్ నెంబర్లు అలాట్మెంట్ అయ్యాయి. వీరందరికీ మరికొద్ది సేపట్లో జీతాలు జమ అవుతాయి. ఏదేమైనా ఈసారి పెన్షనర్లకి ముందుగానే పెన్షన్లు జమ కావడం శుభ పరిణామం.